హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మాట్లాడుకుంటున్నారు స్టాండ్ వాళ్ళు. శివ అనే ఆటో డ్రైవరు సవారీ యాప్ అనేది ఒకటి కొత్తగా ఆవిష్కరించబోతున్నాడని, అది త్వరలో జరగబోతుందని చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మనకున్న ఒక బడా కార్పొరేట్ సంస్థలో ఎంత ఎలా జరుగుతుంది ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. దీని మీద ఒక కుర్రోడు, శివ అనే కుర్రోడు పోరాటం చేసి ఒక యాప్ అనేది తీసుకొచ్చి డ్రైవర్ ఆటో డ్రైవర్లో చైతన్యం కలిగించి మన కోసం కష్టపడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం వచ్చేసి అతనికి కృతజ్ఞతలు తెలపాలి. ముఖ్యంగా విషయం ఇది, కృతజ్ఞతలు తెలపాలి. కాబట్టి ఏమో చూద్దాం, ఆ యాప్ వచ్చిన తర్వాత డ్రైవర్లకి మేలు ఏమైనా జరగబోతుందేమో, అతని కష్టం ఫలించబోతుందేమో, లేదా బడా వ్యాపారుల దెబ్బకి ఎలా ఉండబోతుందో ఏంటనేది త్వరలో చూడబోతున్నాం. Okay friends, bye.